చెప్పన్న, ఈరోజు
ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా బహుజన సంస్కృతిని ఎత్తిపడుతూ, ప్రకృతి విలయానికి వ్యతిరేకంగా బహుజన బతుకమ్మను కామ్రేడ్ vimalakka నాయకత్వంలో ఈ నెల సెప్టెంబర్లో ప్రారంభం చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రకృతి పైన జరుగుతున్నటువంటి దాడి వల్ల ప్రజల జీవన స్థితిగతులు మొత్తం కూడా ఇవాళ కలుషితం అవుతున్నాయి. ఇవాళ సామ్రాజ్యవాద కంపెనీలకు, కార్పొరేట్ శక్తులకు ఈ దేశ సంపదను తాకట్టు పెట్టడం కోసం జరుగుతున్నటువంటి విధ్వంసంలో భాగమే ఇవాళ బతుకమ్మ కూడా పూర్తిగా నిర్వీర్యమైంది. బతుకమ్మ కూడా ఇవాళ వ్యాపారం అయిపోయింది. ఈ వ్యాపారానికి వ్యతిరేకంగా బహుజనులు జరుపుకున్నటువంటి ఈ బహుజన వేడుకను ఒక ఉద్యమంగా మార్చడం కోసం బహుజన బతుకమ్మ అనే కార్యక్రమం మేము మొదలు పెడుతున్నాం. అందులో భాగంగానే ఇవాళ ప్రకృతితో పాటు ప్రకృతికి మరో రూపమైనటువంటి స్త్రీ మీద కూడా అనేక రకాలైనటువంటి అగచాట్లు, అకృత్యాలు జరుగుతున్న సందర్భంగా స్త్రీని రక్షిద్దాం, ప్రకృతిని రక్షిద్దాం, ప్రజా ఉద్యమం కొనసాగిద్దామనే నినాదంతో జరుగుతున్నటువంటి బహుజన బతుకమ్మను పెద్దాపూర్ గ్రామ వాసులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము బహుజన బతుకమ్మ కమిటీ నుంచి ఆహ్వానం పలుకుతున్నాం. అట్లాగే మధ్య భారతంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ పైన జరుగుతున్న నరమేధం కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నది. ఈ దేశం మూలవాసులైనటువంటి ఆదివాసుల పైన జరుగుతున్నటువంటి ఈ నరమేధాన్ని కూడా, ఇది ప్రకృతి విధ్వంసంలో భాగమే ఈ నరమేధం కూడా. ఇవాళ సామ్రాజ్యవాద కంపెనీలకు, కార్పొరేట్ శక్తులకు కూడా ఈ దేశ సంపదను మొత్తం దోచిపెట్టడం కోసం భారత దళారి పాలక వర్గాలు చేస్తున్నటువంటి ఈ దోపిడీకి వ్యతిరేకంగా కూడా బహుజన బతుకమ్మ తన గళాన్ని విప్పుతుంది. ఇవాళ ఈ దేశ మూలవాసులైన ఆదివాసుల హక్కులను హరించడం కాకుండా వారి యొక్క సహజ సంపద అయినటువంటి సంపదను కూడా దోపిడీ చేస్తున్నటువంటి విధానాన్ని ప్రశ్నించేందుకు కూడా ఇవాళ జరుగుతున్న నరమేధం ఇంకా దీనికి అంతం లేకుండా కొనసాగుతుంది. ఏదేమైనా ఆనాడు చిదంబరం నాయకత్వంలో మొదలైనటువంటి ఆపరేషన్ గ్రీన్ హంట్ మొదలుకొని ఈరోజు మోడీ నాయకత్వంలో కొనసాగుతున్న, అమిత్ షా మోడీ నాయకత్వం కొనసాగుతున్న ఆపరేషన్ కగారు కూడా ప్రజా ఉద్యమాలు అణిచివేస్తాం అనుకోవడం ఇది భ్రమ తప్ప పాలక వర్గానికి మరొకటి కాదని మేము తెలియజేస్తూ, అది ఏదైనా ప్రజా ఉద్యమాల ద్వారా మేము ఖచ్చితంగా ఎదుర్కొంటాం, ప్రజా ఉద్యమాలు నిలబెట్టుకుంటాం. ప్రజల అండదండతో ఈ బహుజన బతుకమ్మ ప్రకృతి రక్షణ కోసం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులందరూ కూడా మా రైతు కూలీ సంఘం నుంచి విప్లవం తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో రైతు కూలీ సంఘం, అట్లాగే ఏఐఎఫ్టియు, అట్లాగే మానవ హక్కుల వేదిక, మరియు అలాగే బహుజన బతుకమ్మ కమిటీ, మరియు ఇతర ప్రజాస్వామిక సంస్థలు అన్నీ కూడా ఒక 120 సంస్థలతో బహుజన బతుకమ్మ అనేది ఏర్పడడం జరిగింది. ఈ సందర్భంగా
మీ పేరు చెప్పండి.
నా పేరు వెల్తూరు సదానందం, రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ యుగంధర్, రైతు కూలీ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ నరేందర్, వరంగల్ జిల్లా కన్వీనర్ శంకరన్న, ఏఐఎఫ్టి నాయకులు. కర్ణాటక సమాన మానవ హక్కుల వేదిక అన్న, ప్లీజ్.